భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను చాలా ఘనంగా ముగించింది భారత జట్టు. అయితే ప్రపంచ దేశాల్లో చాలామంది భారత జట్టును తక్కువ అంచనా వేశారు. ఇక ఇంగ్లాండ్ గడ్డపైన ఖచ్చితంగా భారత జట్టు ఓటమి తప్పదు అని కూడా అన్నారు. కానీ వాటన్నిటినీ పూర్తిగా తారుమారు చేసేసి భారత జట్టు ఇక నిర్విరామంగా అద్భుతమైన గెలుపును సాధించింది. నిజం చెప్పాలి అంటే మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా పోరాటం మాత్రం ఎక్కడా వదలలేదు. అదే భారత జట్టులో ఉన్న ఒక గొప్ప విషయం అని చెప్పాలి. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే భారత జట్టు గురించి ప్రపంచ దేశ దిగ్గజాలు ఏమన్నారు, ఈ టెస్ట్ మ్యాచ్ను సమం చేసుకునేటప్పటికీ ఎవరేమన్నారు అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. అయితే దీని గురించి అంటే ముఖ్యంగా ఈ టెస్ట్ మ్యాచ్లో ముఖ్యంగా రికీ పాంటింగ్, ఆస్ట్రేలియా జట్టు మాజీ దిగ్గజ ఆటగాడు, ప్రస్తుతం కొన్ని జట్లకు తను హెడ్ కోచ్గా కూడా వ్యవహరిస్తున్నాడు అంటే ఐపీఎల్లో. ఇక రికీ పాంటింగ్ ఏమన్నాడంటే, శుభ్మన్ గిల్ కెప్టెన్సీ చాలా బాగుంది. ఈ ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ని నేను ఎప్పటికప్పుడు వీక్షిస్తూ ఎప్పటికప్పుడు నా రివ్యూ అయితే ఇస్తూనే ఉన్నాను. అయితే ఈ రివ్యూలో నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, ఇంగ్లాండ్ జట్టు చాలా ఘోరమైన తప్పిదాలు చేశారు. వాళ్ళ బ్యాటింగ్లో కానీ అలాగే బౌలింగ్లో కానీ వాళ్ళు భారత జట్టును అంచనా వేయడంలో కొద్దిగా తడబడ్డారు. వాళ్ళ ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయో నాకు తెలియదు, కానీ కొన్ని అయితే మాత్రం చాలా నాసిరకంగా ఉన్నాయి. ఇక మరొక వైపు భారత జట్టు చాలా అద్భుతమైన ప్రదర్శన కనపరిచింది. ఆటగాళ్లకు సంబంధించి వాళ్ళ స్థానాలకు సంబంధించి గంభీర్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు చాలా బాగా పనిచేశాయి. అయితే ఇక నా దృష్టిలో అయితే ఖచ్చితంగా జో రూట్ ఒక అద్భుతమైన హీరో. తను మంచి బ్యాట్స్మెన్. తనలాంటి ఆటగాడు ఇంగ్లాండ్ జట్టులో ఉండడం చాలా గొప్ప విషయం. ఇక రిషబ్ పంత్ గురించి నేను చె ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తన కాలు ఫ్రాక్చర్ అయినప్పటికీ ఆడాడంటే అది నెక్స్ట్ లెవెల్ గేమ్. నిజంగా ఇరు జట్ల పోరాటం అద్భుతం. ఇలాంటి టెస్ట్ సిరీస్లు కనుక ఉంటే టెస్ట్ సిరీస్కి ఎందుకని క్రేజ్ తగ్గుతుంది, ఇంకా టీ ట్వంటీ కన్నా ఎక్కువ పెరుగుతుంది అంటూ రికీ పాంటింగ్ తనదైన స్టైల్లో చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత దీనిపైన ఏబీ డివిలియర్స్ స్పందించాడు. ఏబీ డివిలియర్స్ స్పందిస్తూ ఏమన్నాడంటే, ఈ టెస్ట్ సిరీస్ మొదలవ్వక మునుపు నేను ఒక మాట చెప్పాను. కోహ్లీ, రోహిత్ లాంటి దిగ్గజ ఆటగాళ్లు లేకపోయినప్పటికీ కూడా శుభ్మన్ గిల్ ఈ సిరీస్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తాడు. ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధిస్తాడు. మంచి క్రికెట్ను నేర్పి నేర్చుకుంటారు, అలాగే తమ అభిమానులకు చూపిస్తారు అని నేను ముందే చెప్పాను. అయితే నా మాటను వాళ్ళు ఎప్పుడూ కూడా తీసిపారేరు. నిజానికి చాలా అద్భుతంగా సిరీస్ను పూర్తి చేశారు. రెండు రెండుతో ఈ సిరీస్ సమమైనప్పటికీ కూడా నా దృష్టిలో భారత జట్టు చక్కగా గెలిచినట్టు. అయితే శుభ్మన్ గిల్ కెప్టెన్సీకి నా వంద మార్కులు పడతాయి. ఎప్పుడైనా కెప్టెన్ అనేవాడు సాధారణంగా ఆటలో చిన్న చిన్న తప్పులు చేసినప్పటికీ కూడా తమ ఆటగాళ్ళని అలాగే తమ ఆట తీరుని ఎక్కడా కూడా ఒత్తిడిలోకి నెట్టేయకూడదు. అలాగా ఒత్తిడిలోకి తీసుకొస్తే కెప్టెన్ అనేవాడు విఫలమైనట్టే.
నా దృష్టిలో శుభ్మన్ గిల్ వాటిని జయించాడు. చాలా చక్కగా ఆట ప్రదర్శన చేశాడు. వ్యక్తిగతంగా ఎక్కడా కూడా తన ఆట తగ్గకుండా, అలాగే జట్టు పరంగా కూడా తను చాలా అద్భుతంగా ఆటను ముందుకు తీసుకువెళ్ళాడు. ఇక రిషబ్ పంత్ కానీ, ఆకాష్ దీప్ కానీ, సిరాజ్ కానీ, బూమ్రా కానీ ఒకళ్ళేంటి, ఒకరి గురించి ఏంటి, సిరీస్లో మొత్తం ఆటగాళ్ళందరూ కూడా చాలా బాగా రాణించారు. ముఖ్యంగా బూమ్రా లేకపోయినప్పటికీ కూడా ఎంతో అద్భుతంగా రాణించారు మా భారత ఆటగాళ్ళు అంటూ వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పాడు. అలాగే ఇంగ్లాండ్ జట్టు కూడా చాలా బాగా ఆడిందంటూ కితాబ్ పలికాడు. ఇక ఆ తర్వాత దీని గురించి కెవిన్ పీటర్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, సాధారణంగా ఆట మీద ఆటగాళ్ళకి ఇష్టం ఉంటుంది, నిజం చెప్పాలంటే ప్రాణంగా భావిస్తారు. కానీ కాళ్ళు కానీ చేతులు కానీ విరిగిపోయినప్పటికీ కూడా ఆటని ఆడేస్తామని ముందుకు వస్తున్న వాళ్ళని చూస్తే నాకు ఏమనాలో అర్థం కావడం లేదు. నిజమే, ఇలాంటి ఆటగాళ్ళు గతంలో చాలామంది ఉన్నారు. కానీ ఈ తరం ఆటగాళ్ళు టెస్ట్ క్రికెట్ కోసం ఇంత అద్భుతంగా ఆడుతున్నారు అంటే టెస్ట్ క్రికెట్ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. ఆటగాళ్ళకి దాని విలువ తెలిసింది అంటే అంతకన్నా కావాల్సింది ఏముంది. నాకైతే ఈ టెస్ట్ సిరీస్ మొత్తంలో రిషబ్ పంత్ అలాగే క్రిస్ వోక్స్ చాలా గ్రేట్ అనిపించారు. వాళ్ళ ఆట తీరుకి, వాళ్ళ కాన్ఫిడెన్స్కి నిజంగా నా క్లాప్స్ అంటూ ఆయన ఇరు జట్లకి కంగ్రాచులేషన్స్ చెప్పి ఇంకా క్రికెట్ ఇంకా చాలా ఉంది, మీరు ఖచ్చితంగా ఇంకా సాధిస్తారు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత మైఖేల్ వాన్, ఇతను ఎప్పుడు కూడా భారత జట్టు మీద విమర్శలు చేస్తూనే ఉంటాడు. ఈసారి కూడా భారత జట్టు విషయంలో పరోక్షంగా తను వ్యతిరేకంగానే మాట్లాడాడు. అయితే భారత జట్టు గెలిచింది ఇంగ్లాండ్ జట్టు చేతకానితనం వల్ల, సరిగ్గా వాళ్ళు ఆట తీరు లేకపోవటం వల్ల అంటూ వ్యాఖ్యానించాడు. ఎప్పుడైతే బెన్ స్టోక్స్ ఐదవ టెస్ట్ మ్యాచ్లో లేడో, భాగం కాలేకపోయాడో, ఇక మిగతా జట్టు అంతా కూడా చాలా ప్యానిక్ అయిపోయిందని, అంటే ఆ వాళ్ళు గందరగోళాన్ని పరిస్థితికి అంటే నిరాశ పడిపోయారని, ఒకవేళ బెన్ స్టోక్స్ ఉండుంటే పరిస్థితి వేరేలా ఉండేదని, ఈ ఈ అద్భుతమైన ఆల్రౌండర్ ఎప్పుడు కూడా భారత్ చే భారత్ చేతిలో ఓటమి పాలయ్యేవాడు కాదు అంటూ చెప్పుకొచ్చాడు. నిజం చెప్పాలంటే అంతకు మునుపు మైకేల్ వాన్ అంటే ఎప్పుడైతే మన టెస్ట్ మ్యాచ్ ఒకటి డ్రా అయిందో ఆ తర్వాత అప్పటికి భారత జట్టు ఒక మ్యాచ్ గెలిచింది, మూడో టెస్ట్ మ్యాచ్ డ్రా అయింది. అంటే ఒకటి ఒకటితో సిరి ఇంగ్లాండ్ అలాగే భారత జట్టు సేమ్ ఉన్నారనమాట. ఆ టైంలో థర్డ్ టెస్ట్ మ్యాచ్ డ్రా అయిన తర్వాత మైకేల్ వాన్ ఏమన్నాడంటే, ఈ సిరీస్లో భారత్కి ఇదే లాస్ట్ గెలుపని, మూడు ఒకటితో ఇంగ్లాండ్ జట్టు మూడు మ్యాచ్లు గెలిచి ఒకే ఒక మ్యాచ్ గెలిచి ఈ ఇండియా జట్టు ఓటమి పాలైపోయి తలదించుకుని ఇంగ్లాండ్ జట్టు ఇంగ్లాండ్ గడ్డపై నుంచి భారత్ గడ్డపైనకు వస్తుందని చెప్పేసి చాలా నెగిటివ్గా మాట్లాడాడు. అయితే దాన్ని ఖండిస్తూ ఇక చాలామంది కెవిన్ పీటర్స్ మైకేల్ వాన్కి మెసేజ్లు పెడుతున్నారు, నువ్వేదో కొత్త కొత్తగా జోషి అని చెప్పావు కదా, మరి దానికి సంబంధించి ఏం జరిగింది అంటూ వ్యాఖ్యానిస్తూ వచ్చారు. అయితే దానికి మైకేల్ వాన్ దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎక్స్పెక్టేషన్స్ కానీ లేకపోతే రివ్యూ కానీ ఆటని బట్టి, ఆటగాళ్ళని బట్టి, పిచ్ని బట్టి ఇలా రకరకాలుగా ఆటకు సంబంధించి చేయాలి. కానీ ఏదో పర్సనల్గా గ్రడ్జ్ పెట్టుకుని ఏదో ఈగోలకు పోయి లేదంటే వాసిం జాఫర్ లాంటి వాళ్ళ మీద పడకో ఇటువంటి పనులు చేయకూడదు. అలాంటి పనులు చేశాడు కాబట్టే బహుశా ఇప్పుడు మైకేల్ వాన్ చాలా ఎక్కువగా ట్రోలింగ్కి గురవుతున్నాడు. ఇక భారత జట్టు గురించి ఆండర్సన్ అనే మన భా మన భారత జట్టు గురించి ఇంగ్లాండ్ జట్టు మాజీ క్రికెటర్ అద్భుతమైన బౌలర్ ఆండర్సన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టులో సిరాజ్ గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. ఆఖరి క్షణంలో అసలు ఒక్క బంతికి ఒక బంతికి సమీకరణాలు ఎంత అద్భుతంగా మార్చాడో మాటల్లో చెప్పలేం. అటువంటి టైంలో ఒక బౌలర్కి ఎంత ప్రెషర్ ఉంటుందో నాకు తెలుసు. అలాగే బ్యాట్స్మెన్కి కూడా ఉంటుంది. బ్యాట్స్మెన్స్కి తమ తప్పుని సరిదిద్దుకునే చిన్న అవకాశం ఉంటుంది, కానీ బౌలర్స్కి అలా ఉండదు. ఒక బాల్ బాల్ వేస్ట్ అయిందంటే వేస్ట్ అయిపోయినట్టే. అయితే ఇక శుభ్మన్ గిల్ అద్భుతంగా తన కెప్టెన్గా తన మొదటి అడుగుని చాలా అద్భుతంగా వేశాడు. నాకు రాబోయే కాలంలో శుభ్మన్ గిల్లో ఒక అద్భుతమైన కెప్టెన్ కనబడుతున్నాడు. నేను కోహ్లీ కెప్టెన్సీని చూశాను, రోహిత్ కెప్టెన్సీని, అంతకు మునుపు ధోని కెప్టెన్సీని కూడా చూశాను. వాళ్ళతో ఏ మాత్రం తీసిపోని అద్భుతమైన కెప్టెన్సీ ఖచ్చితంగా శుభ్మన్ గిల్కి ఉంది అంటూ చాలా మంచిగా పొగిడాడు ఆండర్సన్. ఇలాగా ప్రపంచ దేశాలకు సంబంధించిన దిగ్గజాలు కొంతమంది ఈ రకంగా కామెంట్స్ చేశారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.